నిజం చెప్పినందుకు మీరెప్పుడైనా గాయపడ్డారా? మొదటి రాజులు ఇరవై రెండవ అధ్యాయంలో రాజు ఆహాబు తాను యుద్ధానికి వెళ్లాలా అని నాలుగు వందల మంది ప్రవక్తలను అడిగాడు. వారంతా ముక్తకంఠంతో వెళ్ళండి, మీరే గెలుస్తారు అని అన్నారు. కాని యెహోషాపతు, ఇక్కడ యెహోవా ప్రవక్త ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. వారు మీకాయాను పిలిపించారు. ముందుగా అతన్ని బెదిరించారు. మిగతా అందరూ ఏమంటున్నారో నువ్వు కూడా అదే చెప్పు అని అన్నారు. కాని మీకాయా ఇలా బదులిచ్చాడు, యెహోవా జీవముతోడు దేవుడు నాతో ఏమి చెప్పునో అదే నేను పలికెదను. అప్పుడతడు నిజాన్ని పలికాడు. ఇశ్రాయేలీయులు గొర్రెల్లా చెదిరిపోతారని, రాజు పడిపోతాడని చెప్పాడు. వారు అతణ్ణి ఎగతాళి చేసి చెరసాలలో అంటే జైలులో వేశారు. ప్రవక్తను బంధించారు కాని సత్యాన్ని కాదు. ఆహాబు మారువేషం వేసుకుని యుద్ధానికి వెళ్ళాడు. అయినా సరే ఒక బాణం గురిచూసి అతణ్ణి తాకింది. నిజం చెప్పడం వల్ల మీకు నష్టం వస్తున్నప్పుడు మనుషుల సౌకర్యం కోసం దేవుని అంగీకారాన్ని వదులుకోవద్దు. నమ్మకంగా ఉండండి, సత్యాన్నే మాట్లాడండి. సత్యం ఖరీదైనదైనప్పుడు కూడా దేవుడు నమ్మకత్వాన్ని గౌరవిస్తాడని మీరు నమ్మితే ఏమెన్ అని టైప్ చేయండి. ప్రభువా, నన్ను మీకు నమ్మకస్తుడిగా, సత్యాన్ని మాట్లాడే ధైర్యవంతుడిగా ఉంచండి అని ప్రార్థించండి.